హాయ్ అండి అందరికీ. హలో, ఎలా ఉన్నారు? ఇది పొన్నగంటి కూర అండి. ఈ పొన్నగంటి కూర తింటే పోయిన కంటి చూపు అయినా వస్తుంది అంటారు కదా, సో అలా అని నేను ఈ వీడియో తీస్తున్నాను. ఏం లేదండి, ఇది మనం ఫస్ట్ టైం కొనుక్కున్నప్పుడు కొంచెం ఆకులు కట్ చేసుకున్న తర్వాత కొమ్మలు అయితే ఉంటాయి కదా, ఆ కొమ్మలని మనం ఇలా ఎక్కడైతే బొడిపళ్ళు ఉంటాయో ఆ బొడిపళ్ళు కట్ చేసుకొని భూమిలో నాటుకుంటే మంచిగా వస్తుందండి. మన ఇంట్లోనే మనము ఎలాంటి కెమికల్స్, పెస్టిసైడ్స్ యూజ్ చేయకుండా మంచిగా ఇంట్లోనే ఫామ్ చేసుకోవచ్చు. అయితే మేము కూడా ఇలాగే ఫస్ట్ టైం చేసాము. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఎలాంటి కెమికల్స్ వేయలేదు, భూమిలో ఎరువులు కూడా వేయలేదు. అదే భూమిలోనే వాటర్కి కొంచెం వాటర్కి అలా పెరిగిపోయింది అనమాట. ఇలా మేము ప్రతిసారి భూమిలో కొంచెం ఆకులు కోసేసుకున్న తర్వాత ఇలా బొడిపలు కట్ చేసుకొని ఇలానే నాటుకుంటాము. సో మీకు కూడా యూజ్ఫుల్ అవుతుందని మేము ఈ వీడియో తీసామండి. సో మీరు కూడా ఇలాగే పెట్టుకోండి. ఎలాంటి బయట అంటే ఇప్పుడు మనం ఆకుకూరలు తీసుకుంటే వీటికి స్ప్రేస్ అని, అవి పురుగుల మందని, ఏంటేంటో పెస్టిసైడ్స్ అన్నీ యూజ్ చేస్తారండి. సో హెల్త్ పాడవుతుంది. ఇలాగే హెల్తీగా మీ ఇంట్లో కూడా మీరే ఫామ్ చేసుకోవచ్చు. సో ఇలా అని మేము చెప్తున్నాము. చాలామందికి తెలియదు, పొన్నగంటి కూర బయట కొనుక్కొని అవి తింటుంటారు. కొన్ని ఇప్పుడైతే నార్మల్గా అయితే మురికి కాలువలలో పెరుగుతుంది ఇది. సో ఇది మనం ఇంట్లోనే మంచిగా పెంచుకోవచ్చు. అట్లని మేము ఈ వీడియో తీస్తున్నాము. సో మేమైతే ప్రతిసారి ఇలాగే తెంపుకొని ఇలాగే నాటుకుంటాము. మీరు కూడా మీ ఇంట్లో ఇలాగే నాటుకోండి. చాలా అంటే చాలా బాగా వస్తుంది. సో ఇగో చూడండి, మాది కూడా ఇలాగే చాలా అంటే ఇగో ఎలాంటి పెస్టిసైడ్స్ యూజ్ చేయలేదు. మా గార్డెన్లో ఇలాగే పెట్టాము, ఫస్ట్ టైం పెట్టాము. చాలా మందికి కూడా ఇచ్చాము పెట్టుకోమని.